సముద్రంలో అలలు రాకపోతే ఏమవుతుంది అనే విషయం గురించి తెలుసుకోవడానికి ముందుగా అలలు అసలు సముద్ర వ్యవస్థలో ఎంత ముఖ్యమైనవో అర్థం చేసుకోవాలి. అలలు సముద్ర జీవన వ్యవస్థ, వాతావరణం, తీర ప్రాంతం భౌగోళిక నిర్మాణం మరియు మానవ జీవనంపై గణనీయమైన ప్రభావం చూపుతాయి. కాబట్టి అలలు లేని సముద్రం యొక్క పరిణామాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సముద్రంలో అలలు రాకపోతే ఏమవుతుంది అనే ప్రశ్న సముద్ర శాస్త్రం, జీవశాస్త్రం, వాతావరణ శాస్త్రం మరియు సామాజిక ఆర్థిక రంగాలలో లోతైన చర్చను రేకెత్తిస్తుంది. సముద్ర అలలు గాలి, సముద్ర ఉపరితలం మరియు భూమి యొక్క భ్రమణం వంటి సహజ శక్తుల ద్వారా ఏర్పడతాయి. అవి సముద్ర జీవన వ్యవస్థలో కీలకమైన పాత్ర పోషిస్తాయి. అలలు లేకపోతే సముద్రం ఒక నిశ్చల జలాశయంగా మారుతుంది. ఇది పర్యావరణం మరియు మానవ జీవనంపై తీవ్రమైన పరిణామాలు కలిగిస్తుంది. మొదటిగా, సముద్ర అలలు ఆక్సిజన్ సరఫరాకు దోహదం చేస్తాయి. అలల సముద్రం ఉపరితలంపై కదలికను సృష్టించడం ద్వారా గాలిలోని ఆక్సిజన్ నీటిలో కలవడానికి సహాయపడుతుంది. ఈ ప్రక్రియ సముద్ర జీవులకు, ముఖ్యంగా ప్లవకాలకు ఆక్సిజన్ అందిస్తుంది. ప్లవకాలు సముద్ర ఫుడ్ చైన్ పునాదిగా ఉంటాయి, ఎందుకంటే అవి చేపలు, సముద్ర క్షీరదాలు మరియు ఇతర జీవులకు ఆహారంగా ఉపయోగపడతాయి. అలలు లేకపోతే ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది. ఇది సముద్ర జీవన వైవిధ్యానికి దెబ్బతీస్తుంది. రెండవదిగా, అలలు సముద్ర స్రవంతులను అనగా ఓషన్ కరెంట్స్ను నడిపిస్తాయి. ఈ ఓషన్ కరెంట్స్ ఉష్ణోగ్రతను నియంత్రించడంలో, పోషకాలను వివిధ ప్రాంతాలకు రవాణా చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకు, గల్ఫ్ స్ట్రీమ్ వంటి ఓషన్ కరెంట్స్ యూరప్లోని వాతావరణాన్ని వెచ్చగా ఉంచుతాయి. అలలు లేకపోతే ఈ ఓషన్ కరెంట్స్ నీరసించి భూమి యొక్క వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది. ఇది వాతావరణ మార్పులను, అసాధారణ వాతావరణ సంఘటనలను పెంచవచ్చు. తీర ప్రాంతంలో భౌగోళిక నిర్మాణంపై కూడా అలలు గణనీయమైన ప్రభావం చూపుతాయి. అలలు తీరాలను ఆకృతి చేస్తాయి, ఇసుకను రవాణా చేస్తాయి మరియు తీర ప్రాంతంలో కోతను నియంత్రిస్తాయి. అలలు లేకపోతే తీర ప్రాంతాలు నిశ్చలంగా మారి ఇసుక బీచ్లు క్రమంగా క్షీణించవచ్చు. ఇది తీర ప్రాంతంలో నగరాల మరియు గ్రామాలలో నివసించే ప్రజల జీవనోపాధిని ప్రభావితం చేస్తుంది. మానవ జీవనంపై కూడా అలలు లేకపోవడం తీవ్రమైన పరిణామాలు కలిగిస్తుంది. సముద్ర రవాణా వ్యవస్థ అలలపై ఆధారపడుతుంది, ఎందుకంటే అవి ఓడల కదలికను ప్రభావితం చేస్తాయి. అలలు లేకపోతే సముద్ర రవాణా వ్యవస్థలో అస్థిరత ఏర్పడుతుంది. అదనంగా, చేపలు పట్టే వృత్తి కూడా దెబ్బతింటుంది, ఎందుకంటే చేపలు మరియు ఇతర సముద్ర జీవులు అలలు లేని నిశ్చల జలాశయంలో జీవించడానికి అనుకూలంగా ఉండదు. సముద్ర అలలు సంస్కృతి మరియు జీవన శైలిలో కూడా ప్రముఖమైనవే. అలలు సర్ఫింగ్, సముద్ర క్రీడలు మరియు పర్యాటక రంగానికి ప్రధాన ఆకర్షణీయంగా ఉంటాయి. అలలు లేకపోతే ఈ రంగాలు క్షీణించి తీర ప్రాంతాల ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది.
అలలు లేని సముద్రం కూడా శక్తి ఉత్పత్తికి సంబంధించిన సవాళ్లను తెస్తుంది. అలల శక్తి నుండి విద్యుత్ ఉత్పత్తి చేసే సాంకేతికతలు ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్నాయి. అలలు లేకపోతే ఈ పునరుత్పాదక శక్తి వనరు అందుబాటులో ఉండదు. ఇది శక్తి సంక్షోభాన్ని తీవ్రం చేయవచ్చు. చివరిగా, సముద్ర అలలు భూమి యొక్క సహజ సమతుల్యతను కాపాడడంలో కీలకమైనవి. అవి లేకపోతే సముద్రం యొక్క నిశ్చల, జీవం లేని జలాశయంగా మారుతుంది. ఇది గ్లోబల్ ఎకోసిస్టమ్ను పూర్తిగా దెబ్బతీస్తుంది. కాబట్టి అలలు సముద్ర జీవన వ్యవస్థలో అంతర్భాగంగా ఉంటాయని, వాటి అనుపస్థితిని తీవ్రమైన పరిణామాలు కలిగిస్తుందని అర్థం చేసుకోవాలి. సముద్ర అలలు లేని ప్రపంచం కేవలం ఊహాత్మకమైనది కాదు. ఇది సముద్ర జీవన వైవిధ్యం, వాతావరణం మరియు మానవ జీవనంపై గణనీయమైన ప్రభావం చూపుతుంది. అందువల్ల అలల ప్రాముఖ్యతను గుర్తించి సముద్ర పర్యావరణ వ్యవస్థను కాపాడడం మన బాధ్యత.